భాగ్యనగరంలో ఒకప్పుడు ఆరు వందలకు పైగా చెరువులుండేవి అందులో ఇప్పుడు ఓ నూట ఎనభై వరకు మిగిలాయి అయితే ఆ చెరువులు కూడా పూర్తిగా కనుమరువయ్యే ప్రమాదంలో ఉన్నాయి నగరంలోని చెరువుల్లో అత్యంత కీలకమైంది అద్భుత నిర్మాణ శైలితో నిర్మించిన కాజగూడ పెద్ద చెరువును సుందరీకరణ పేరుతో పూర్తిగా కనుమరుగయ్యేలా చేస్తున్నారు మట్టిపోసి చెరువు పూడ్చివేస్తున్నా పట్టించుకునే వారే కరువయ్యారు నిజాం కాలంలో నిర్మించిన అద్భుతమైన చెరువది రెండు గుట్టల మధ్య సహజ అందాలతో కళకళలాడేలా ఆ నిర్మాణం ఉండేది భారీ బండరాళ్లను పేర్చి చెరువు కట్టను పటిష్టంగా నిర్మించారు నాడు విశాలంగా ఉండే కట్టను చిన్న గదుల్లాంటి ఆర్చీలతో తీర్చిదిద్దారు కట్టకు దిగువన అదనపు నీటి కాలువకు నలువైపుల కట్టలతో భారీ కొలను నిర్మించారు అలా సిటీలో ఉన్న సుందరమైన చెరువుల్లో ఖాజాగూడది ప్రథమ స్థానం ఈ చెరువుని పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఆరవ నిజాం నవాబ్ మీర్ మహబూబ్ అలీఖాన్ కాలంలో నిర్మించారు ఈ చెరువు అప్పట్లో ఆరు వందల పద్దెనిమిది ఎకరాల్లో విస్తరించి ఉండేదని ఒకప్పుడు ఖాజాగూడ గ్రామంతో పాటు పొరుగు గ్రామాల ప్రజలకు ఈ చెరువు ప్రధాన నీటి వనరుగా ఉండేదని స్థానికులు చెప్తారు పెద్ద చెరువు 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 నిజాం కాలం నాటి అది ఆ ఉంది ఈరోజు ఈ షేర్లింగంపల్లి నియోజకవర్గంలో భూములకు రెక్కలు వచ్చిన క్రమంలో ఈ చెరువులు కుంటలు అనేది పెద్ద ఎత్తున విధ్వంసం చేసి దాన్ని ఫ్లాట్లుగా చేసి అమ్ముకోవడానికి పెద్ద ఎత్తున అక్రమదారులు భూ కబ్జాదారులు పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది దీనివలన రాబోయే రోజుల్లో నీళ్లు లేక రాబోయే రోజుల్లో తమిళనాడు కర్ణాటక లాంటి రాష్ట్రాలలో నీళ్లు లేక అల్లాడిపోయే పరిస్థితి కనబడతా ఉంది రెవెన్యూ అధికారులు గాని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ రెండు కలయికతోటి పర్య పర్యవేక్షించిన చెరువులని ఈ రోజు కబ్జాలకు గురవుతున్నాయి కబ్జాలకు గురి కావడమే కాకుండా ఒక విల్లాలకు సంబంధించి దానిపైన రోడ్డు వేయడం చాలా దుర్మార్గమైన విషయం ఇప్పటికైనా అధికారులు స్పందించాలే ఈ సుందరీకరణ పేరుతోటి గతంలో కొంత వర్క్ చేసినప్పటికీ కూడా ఈ కబ్జాలు చేయడం అనేది చాలా పెద్ద ఎత్తున ఈ శేలింగంపల్లిలో కంపల్లిలో కాజా కూడా పెద్ద చెరువు ఎందుకంటే అక్కడ విల్లాలు ఫ్లాట్లు అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద భవంతులు ఏర్పడుతున్న క్రమంలో ఈ చెరువును కబ్జా చేయడం కోసం ఈ చెరువులో పెద్ద రోడ్డు వేయడం గమనార్హం దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలి రెవెన్యూ అధికారులు అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ ఈ దీనిపైన సమగ్ర విచారణ జరిపి ఎవరైతే క్రిమినల్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ అయితే కాలక్రమేణా ఈ ఖాజాగూడ చెరువు అభివృద్ది పేరిట వెలిసిన నిర్మాణాలతో కుంచుకుపోతూ వస్తోంది చెరువు పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి శాపంగా మారింది స్వచ్ఛమైన నీటితో కలకలలాడిన చెరువులో గచ్చిబౌలి పరిసర ప్రాంతాల మురుగు చేరి గరల సాగరంగా మారింది సుందరీకరణ అభివృద్ది ఆ చెరువుకు శాపంగా మారాయి సుందరీకరణ ముసుగులో చెరువులో పూడ్చివేతలు తవ్వకాలతో పూర్తిగా చెరువు రూపురేఖలు కోల్పోతోంది గుట్టల మధ్య ప్రకృతి అందాలతో అలరారిన ఆ చెరువు ఇప్పటికే తవ్వకాలు బఫర్ జోన్లో రోడ్డు నిర్మాణంతో కుంచించుకుపోగా తాజాగా పూడ్చివేతలు రోడ్ల నిర్మాణంతో విధ్వంసానికి గురవుతోంది చెరువు సుందరీకరణ కబ్జారాయుళ్లకు వరంగా మారింది అభివృద్ధి పేరుతో అధికారులే చెరువులో మట్టి పోస్తుండటంతో కబ్జా రాయిలు అదును చూసి రెచ్చిపోతున్నారు ఒకటేమో భూమి కబ్జా పక్కన ఉన్న వాళ్ళు చేయడం అది రాత్రి రాత్రి పనికిరాని చెప్పాలంటే ఒక సంవత్సరంగా మన కబ్జా చేయడం రెండవది ఏంటంటే చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి ఆ డర్టీ వాటర్ చైనీస్ వాటర్ తెచ్చి ఆ చెరువులో వెళ్ళడం వల్ల అవి ఎందుకు పనికిరాకుండా అయిపోతున్నాయి అక్కడికి పోవడానికి కూడా ఎవరు ఇష్టపడతలేదు అనేది మీద గురకుంట ఆకు ఉంది ఇది ఉదాహరణ కాజాగూడా చెరువుని మనం తీసుకోవచ్చు విపరీతంగా ఆక్యుపేషన్ ఆక్యుపై అయిపోయింది ఎంక్రోచ్మెంట్స్ అయిపోయినాయి అనమాట దీన్ని సీరియస్ గా తీసుకోవాలి కానీ ఇక్కడ ఒక సమస్య వస్తుంది మనది డెమోక్రటిక్ కంట్రీ ఎక్కడైనా కొంచెం ఎంక్రోచ్మెంట్ తీయబోతే కార్పొరేటర్ వచ్చేసేస్తారు ఎమ్మెల్యే వచ్చేసేస్తారు దానికి కులాన్ని మతాన్ని రంగులు పురుగుతారు ఆ సిబ్బందిని రానియకుండా చేస్తారు ఐటీ కారిడార్ లో ఉన్న కాజాగూడలో భూముల ధరలు కోట్లకు చేరాయి దీంతో ఇక్కడి ప్రభుత్వ భూములపై కన్నేసిన రాయళ్లు మరే ముఖ్యంగా ఇక్కడి చెరువులను వాటిని ఆనుకుని ఉన్న భూములను ఇష్టారాజ్యంగా ఆక్రమిస్తున్నారు హెచ్ఎం టీవీ బృందం కాజాగూడ చెరువు వద్దకు వెళ్లినప్పుడు చెరువు పూడ్చివేత యథేచ్ఛగా సాగుతోంది ప్రొక్లైనర్ సాయంతో చెరువులో మట్టి పోసి పూడ్చివేస్తున్నారు ఇదంతా ఓపెన్ గానే మిట్ట మధ్యాహ్నం సమయంలో జరుగుతున్న ఎవ్వరూ పట్టించుకోవటం లేదు నగరంలో చెరువుల ఆక్రమణలు ఏ విధంగా గురవుతున్నాయనే విషయం మనం ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం ఈ రోజు ప్రత్యక్షంగా ఒక విధులు చూద్దాం ప్రస్తుతం కాజాగూడ చెరువు అసలే ఇప్పటికే నామరూపం లేకుండా ఈ చెరువును ఎంత యథేచ్ఛగా పూర్తి చేస్తున్నారో మనం క్లియర్గా విజువల్ చూడవచ్చు ఆ మట్టి పూస్తూ చెరువులను యథేచ్ఛగా పూడుస్తున్నా పట్టించుకున్న వారైతే లేదు మనం క్లియర్గా బిజల్సే చూస్తున్నాం జేసీబీ ద్వారా ఏ విధంగా మట్టి పోస్తున్నారు అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఎందుకు ఆ మట్టి అందులో చెరువులో పోయాల్సి వస్తుంది ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికైతే ఇక్కడ ఎవరు మనకు సిద్ధంగా లేదని చెప్పాలి అక్కడ ఉన్న చెట్లను కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కంప్లీట్ చెరువులోనే మొత్తం ఆ జేసీబీ దిగి ఆ విధంగా మట్టి పూడ్చే ప్రయత్నం మనం చేస్తున్న దృశ్యాన్ని కూడా మనం క్లియర్గా చూడవచ్చు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడ చూసినా చెరువులన్నీ కూడా తమ నా మొత్తం రూపులే కోల్పోయిన పరిస్థితి అలాంటి చెరువులను పూర్తిగా పూర్తి చేసే ప్రయత్నం ఇక్కడ రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారులు కావచ్చు లేదంటే ఇక ఇంకా బడాబాబులు చాలామంది చెరువులపై కన్నేసినటువంటి రియల్ మాఫియా ఈ విధంగా చెరువులను పూర్తి చేస్తున్న వైన్యం చూడవచ్చు ఒక్కసారి మనం ఎక్స్క్లూజివ్గా ఆ వీడియోస్ ఆ చెరువును పూర్తి చేసే ప్రయత్నం ఎట్లా జరుగుతుందో చూడవచ్చు నీటి కుంటలు ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో మన సాగునీటి తాగునీటి అవసరం తీసిన ఇలాంటి అద్భుతమైన నీటి వనరులు రూపు పూర్తిగా అంటే కనుమరుగవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇంత యథేచ్ఛగా చెరువులను ఒక డే టైంలోనే ఇట్లా పూడుస్తున్నా కూడా కనీసం పట్టించుకున్న వారైతే ఇక్కడ లేరని చెప్పాలి మొత్తం నది చెరువులో ఈ విధంగా చెరువు పూడ్చే ప్రయత్నం మట్టిని చూస్తున్నాం క్లియర్గా మొత్తం మట్టి అంతా కూడా చెరువులో పూలుస్తున్నారు ఆల్రెడీ చెరువు అంతా కూడా పూర్తి చేసే ప్రయత్నం చేశారు ఇక్కడ మొత్తం ఒకసారి విజువల్స్ చూడొచ్చు ఆ చుట్టుపక్కల మొత్తం మట్టి పోశారు ఈ కాజాగూడ చెరువు మొత్తం ప్రస్తుతం మనం విజువల్ చూడాలి దాన్ని మొత్తం రూపురేఖలే మారిపోయాయి మొత్తం నిర్మాణాలతో నిండిపోయింది ఇప్పటికే ఆ మట్టి ఎంత కూడా అది చూడొచ్చు నిర్మాణాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి ఆ విజువల్స్ కూడా మనం క్లియర్గా చూస్తున్నాం అంటే మొత్తం నడిపడ సిటీ నడిపడిన చెరువు ఒకప్పుడు కాజాగూడ గ్రామానికి సంబంధించి ఇది ప్రధానమైన చెరువుగా ఉండేది అలాంటి చెరువు ఆల్రెడీ రూపురేగలు మొత్తం పూర్తిగా కోల్పోయింది ఉన్న చెరువును కూడా కాపాడే పరిస్థితి మాత్రం లేదు మనం చూడొచ్చు ఒక చెట్టు కూడా ఏ విధంగా ఇక్కడ ధ్వంస చెట్టును కూడా పూడ్చేసి కూల్చేసి ఆ చెరువును పూడ్చే ప్రయత్నం ఎంత దారుణంగా జరుగుతున్నా కూడా కనీసం పట్టించుకున్న వారైతే లేరు ఇక గతంలో చెరువు సుందరీకరణ పేరుతో హెచ్ఎండీఏ అధికారులు రెండెకరాలకు పైగా పూడ్చిపేత పనులు చేసి ఐలాండ్ నిర్మించారు ఇప్పుడు నీటిపారుదల శాఖ అధికారులు అభివృద్ది పనులు చేపట్టారు చెరువులో భారీగా మట్టి వేయటమే కాక రోడ్లను నిర్మించారు గతంలో చెరువు బఫర్ జోన్ లో విశాలమైన రహదారి నిర్మించినట్లు స్థానికులు చెబుతున్నారు ఇప్పుడు ఏకంగా చెరువు మధ్యలో మట్టి వేయటమే కాక దవ్వకాలతో విధ్వంసం సృష్టించి ఇష్టానుసారం పూడ్చివేసి దారులు నిర్మిస్తుండటంతో సరిహద్దులు మారుతున్నాయి ఇదే అదునుగా ఆక్రమణదారులు చెరువు స్థలాలపై కన్నేస్తున్నారు కట్ట సమీపంలో భారీగా నిర్మాణాలు వచ్చాయి అధికారులే కట్ట వద్ద మట్టివేసి చదును చేయటంతో కబ్జాదారులు యథేచ్ఛగా చుచ్చుకొస్తున్నారు ఇక ఇదిలా ఉంటే చెరువుకు తూర్పు వైపు విల్లాలకు చెందిన వారు బఫర్ జోన్లో రోడ్డును నిర్మించేందుకు విఫల యత్నం చేశారు అయితే అందరి ఫిర్యాదుతో ఆ రోడ్డు పనుల్ని అధికారులు నిలిపివేశారు ఏదేమైనా అధికారుల నిర్వాహకం వల్ల చెరువు అందాలు మాయమవుతున్నాయి చెరువు చుట్టూ తీరం వెంబడి మొక్కలు నాటే సుందరీకరణ చేపడితే బాగుండేదని ఏకంగా చెరువును పూడ్చివేతలతో రూపురేఖలు మార్చి అందాలను తీర్చిదిద్దితే ప్రయోజనం ఏంటని ప్రకృతి ప్రేమికులు ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఇప్పటికే చెరువు కాస్త కుంటను తలపిస్తోందని ఇప్పటికైనా ఖచ్చితమైన హద్దులు నిర్ణయించి మిగిలిన చెరువు భూమిని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు చెరువును మెలమెలగా పూర్తి చేసి చెరువులో మట్టిపోసి ఆ విధంగా రోడ్డు వేసే ప్రయత్నం స్థానికులు చేశారు చుట్టూరా కూడా నిర్మాణాలే కనిపిస్తున్నాయి ఆ నిర్మాణాలతో మొత్తం చెరువంతా నిండిపోయి కుంగి కుచించిపోయిందని చెప్పాలి ఆ చెరువు రూపురేఖలే కోల్పోయింది చెప్పాలి ఎన్నో ఎంతో పెద్ద విశాలమైన చెరువుగా ఉన్నటువంటి ఈ చెరువు మొత్తం అంతా కూడా చెరువు చెరువు భాగంలో ఉండేది ఒకప్పుడు ఇప్పుడున్న మనం చూస్తున్నది అంతా కూడా మట్టి నింపేసి ఏ విధంగా చేసారు కూడా మనం క్లియర్గా చూడొచ్చు ఇటు నుంచి అటువైపు మొత్తం ఏ వైపు చూసినా పూర్తిగా చెరువును పూర్తి చేసేది అంతా కూడా ఒకప్పుడు బఫర్ జోన్ ఇప్పటికీ బఫర్ జోన్లో ఉంది ఇది మెయిన్ చెరువుగా ఉంటుంది అలాంటి ఆ చెరువును పూజ చేశారు క్లియర్గా మనం విజువల్స్లో చూడవచ్చు ఇప్పటికీ ఇంకా నిర్మాణ కార్యక్రమాలు ఇంకా కొనసాగుతున్నాయి ఆ బండరాలు తొలగించే ప్రయత్నం కావచ్చు హెచ్ఎన్టీవీ టీవీ ఇప్పుడు వచ్చింది వచ్చినాక కూడా మనం ఇంతకుముందు మట్టి నేరుగాదిలో పోస్తున్న దృశ్యాలను మనం క్లియర్గా చూసాం ఇట్లా నగర వ్యాప్తంగా ఉన్నటువంటి నీటి కుంటలు చెరువులన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది ప్రకృతికి నిలయంగా ఉన్నటువంటి ఈ కాజా కూడా పెద్ద చెరువుకు ఇలాంటి దుస్థితి రావడం పట్ల మాత్రం తీవ్రమైన ఆందోళన వ్యక్తం అవుతుంది అంటే భవిష్యత్ తరాలకు నీటిని అందించేటువంటి ఇలాంటి చెరువులు పూర్తిగా అంతరించిపోతే వచ్చే రోజుల్లో నీటి కష్టాలు తప్పవు ఇంకా దీనిపై ఆధారపడ్డ ఎన్నో కుటుంబాలు కూడా విధమిన పడక తప్పవంటి అభిప్రాయాలు అవుతున్నాయి ఇప్పటికైనా ఇలాంటి చర్వను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది మరి పర్సన్ నరేష్తో కలిసి రామనాయన్ టీవీ హైదరాబాద్